NTPC ఉద్యోగ సోదరి సోదరులకు అందరికీ నమస్కారం. నా పేరు భూపాల్, CITU రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. NTPCలో గుర్తింపు ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. సెప్టెంబర్ 25వ తేదీ నాడు పోలింగ్ జరగబోతా ఉంది. ఈ ఎన్నికల్లో CITUకు సంబంధించినటువంటి NTPC United employees union పోటీ చేస్తూ ఉన్నది. CITU యొక్క ఎన్నికల గుర్తు స్టార్ గుర్తు. ఈ స్టార్ గుర్తు మీద మీరు అందరూ కూడా ఓట్లు వేసి CITUని గెలిపించాలని చెప్పేసి ముందుగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు NTPCలో ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో కొన్ని అంశాలు సుదీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్నాయి. వాటిని పరిష్కరించడంలో ఇప్పటికే గుర్తింపు సంఘంలో ఉన్నటువంటి, గుర్తింపులో ఉన్నటువంటి INTUC కానీ, అలాగే BMS కానీ ఇవన్నీ ఏవి పనిచేయకుండా కార్మికులకు మోసం చేసి అన్యాయం చేసినటువంటి సంఘాలుగా ఉన్నాయి. ఎందుకంటే 2027లో మళ్ళీ వేజ్ రివిజన్ జరగాల్సి ఉంది మొత్తం NTPC ఎంప్లాయీస్కి అందరికీ. ఆ నేషనల్ బైపార్టైట్ కమిటీకి సంబంధించినటువంటి ప్రతినిధుల ఎన్నిక కోసం ఈ యొక్క ఎన్నికలు కీలకం. ఇందులో వచ్చేటువంటి ఓట్ల శాతాన్ని బట్టి ఆ రకంగా ఆ యొక్క నేషనల్ బైపార్టైట్ కమిటీలో మెంబర్గా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి CITU కూడా అవకాశం కల్పిస్తే ఖచ్చితంగా మెరుగైనటువంటి వేతన ఒప్పందం చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మీకు నేను చెప్పదలుచుకున్నాను. రెండవది, ముఖ్యంగా చాలా సమస్యలు ఉన్నాయి, కొన్ని చిన్న చిన్న సమస్యలు కూడా పెండింగ్లో ఉంటా ఉన్నాయి. ఈరోజు ఉదాహరణకు పోస్ట్ రిటైర్మెంట్ మెడికల్ స్కీమ్ అని చెప్పేసి ఈ యొక్క స్కీమ్ని తక్కువ సర్వీస్ ఉందని చెప్పేసి కొంతమందికి వర్తింపజేయడం లేదు. వాళ్ళు ఒక 100 మంది ఉంటారు. వాళ్ళందరూ కూడా ఈ NTPCకి భూములు ఇచ్చి ఆ కుటుంబాలు వాళ్ళు త్యాగాలు చేసిన కుటుంబాలు వాళ్ళకు కోర్టు కేసుల వల్ల ఉద్యోగాలు ఇవ్వకుండా కాలయాపన చేస్తే చివరికి కోర్టు కేసుల వల్ల వాళ్ళకు ఉద్యోగాలు వచ్చినాయి. వచ్చిన కాలం నుంచి సర్వీసులు లెక్కేస్తే తక్కువ సర్వీస్ ఉంది కాబట్టి PRMS మేము అమలు చేయమని చెప్పేసి అంటా ఉన్నారు. ఇది సరైనది కాదు, వాళ్ళకందరికీ అమలు చేయాల్సిందని చెప్పి CITUగా గెలిస్తే తప్పకుండా పోరాటం చేస్తుందని చెప్పి సందర్భంగా మేము చెప్పదలుచుకున్నాం. ఇక మూడో అంశం ఏంటంటే, మొత్తం చూసినప్పుడు డిప్లొమా ట్రైనీస్ ఉన్నారు. వీళ్ళకి సంబంధించినటువంటి డిప్లొమా ట్రైనీస్కి అందరికీ వీళ్ళకి తక్కువ వేతనాల్లో వ్యత్యాసం ఉంది, తక్కువ వేతనాలు వస్తున్నాయి. ఆ వేరియేషన్ని పూర్తిగా సవరించాలని చెప్పేసి చాలా కాలంగా కోరుకుంటా ఉన్నారు. ఆ సమస్యను కూడా పరిష్కారం చేయకుండా ప్రధాన సంఘాలు వైఫల్యం చెందినాయి. అందుకే CITU గెలిస్తే తప్పకుండా ఈ సమస్యను పరిష్కారం చేస్తుందని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. అలాగే ఫాస్ట్ ట్రాక్ ప్రమోషన్స్కు సంబంధించినవి కూడా టెస్టులు పెట్టి ఇస్తా ఉన్నారు, కానీ అది కూడా కాలయాపన జరుగుతూ ఉంది. కాబట్టి ఎంబడే ప్రమోషన్ల యొక్క సమస్యను పరిష్కారం చేయాలి, అర్హులైనటువంటి అందరూ కూడా ఎంబడే ప్రమోషన్ ఇవ్వాలని చెప్పి CITUగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే అంతకన్నా ముఖ్యమైనది ఏమిటంటే, మొత్తం NTPCలో అవినీతి పెరిగిపోయింది, లంచగొండితనం పెరిగిపోయింది. ఈ INTUC వాళ్ళు గుర్తింపు సంఘంగా ఉన్నటువంటి నాయకులు వీళ్ళు ప్రతి పనికి ఒక రేటు పెట్టేసి వసూలు చేసుకొని కార్మికులను పీల్చి పిప్పి చేస్తూ ఉన్నారు. ఒక క్వార్టరు కేటాయించాలన్నా డబ్బులు ఇవ్వాల్సిందే, ఆ క్వార్టర్లో ఒక కంపౌండ్ కట్టియాలన్నా దానికి డబ్బులు ఇవ్వాల్సిందే. అలాగే అదే క్వార్టర్లో కనీసం ముసలోళ్ళు అయినారు, కొద్దిగా కూర్చోలేరు కాబట్టి వెస్టర్న్ కమోడ్ పెట్టాలి అని చెప్పేసి టాయిలెట్ పెట్టేయాలన్నా డబ్బులు లంచం తీసుకుంటున్న పరిస్థితి ఉందని చెప్పేసి చెప్తా ఉన్నారు కార్మికులు. ఈ రకంగా ప్రతి పనికి, అన్ని రకాల పనులకు ఈరోజు మొత్తం కూడా రేట్లు పెట్టేసి అవినీతిమయం చేసిన పరిస్థితి ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలుస్తా ఉంది. కాబట్టి ఈ అవినీతిని, లంచగొండితనాన్ని పూర్తిగా రూపుమాపాలి. ఎందుకంటే ntpc అనేటువంటిది ఒక ప్రభుత్వ రంగ సంస్థ. అవి క్వార్టర్స్ అయినా ఇంకోటైనా ఇంకోటైనా ప్రభుత్వ ఆస్తి, అది కార్మికుల యొక్క ఆస్తి. అవి కార్మికులకు నిజాయితీగా నీతిగా చెందాలి తప్ప దానికోసం డబ్బులు ఇచ్చుకొని తీసుకోవాల్సినటువంటి దుస్థితి కార్మిక వర్గానికి ఉండకూడదని చెప్పి సిఐటియుగా మేము కోరుకుంటా ఉన్నాం. అందుకే ఐఎన్టీయూసీ యొక్క అవినీతి వ్యతిరేకంగా మీరు ఈసారి ఓటు వేయాలి, సిఐటియుని గెలిపించాలి అని చెప్పేసి ఈ సందర్భంగా మేము చెప్పదలుచుకున్నాం. ఇక మూడవది ఏమిటంటే బిఎంఎస్ వాళ్ళు పోటీ చేస్తూ ఉన్నారు. బిఎంఎస్కు ఎందుకు ఓటు వేయాలి అని చెప్పేసి మనం అడగాలి. ఎందుకంటే నరేంద్ర మోడీ సర్కార్ తీసుకొచ్చినటువంటి 4 లేబర్ కోడ్లలో 12 గంటల పనిదినం ఉంది, సమ్మె హక్కు లేదు, వెరిఫికేషన్ హక్కులు పోతున్నాయి, అగ్రిమెంట్లు చేసుకునే హక్కులు పోతున్నాయి. ఇవన్నీ కూడా కాలరాస్తూ ఉంటే ఆ నరేంద్ర మోడీ చూస్తే లేబర్ కోడ్లకు అనుకూలంగా ఈ బిఎంఎస్ వాళ్ళు ఉన్నారు. అన్ని కార్మిక సంఘాలు చేసే పోరాటాలకు ఎప్పుడు కలిసి రావట్లేదు. కాబట్టి మొత్తం కార్మిక వర్గ హక్కులే కాలరాయబడేటువంటి ప్రధాన నిర్ణయానికి బిఎంఎస్ అనుకూలంగా ఉంది. కాబట్టి మరి ఎందుకు ఓట్లు వేయాలో కార్మికులు ఆలోచన చేసుకోవాలి. రెండవది, మన NTPCలో ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ సిస్టాన్ని ప్రవేశపెట్టారు, స్టాండింగ్ ఆర్డర్స్ని మార్చారు. ఈ స్టాండింగ్ ఆర్డర్స్ మారుస్తూ ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్కి అవకాశం ఇచ్చారు. అంటే పర్మనెంట్ వ్యవస్థ లేకుండా చేశారు. నరేంద్ర మోడీ లేబర్ కోడ్లు తీసుకొచ్చిన విషయాన్ని అంతకు ముందే యొక్క మన NTPCలో బిఎంఎస్ వాళ్ళు, ఐఎన్టీయూసీ వాళ్ళు ఒప్పుకొని సంతకం పెట్టి ఈ ఎఫ్టీఈ సిస్టాన్ని అమలు చేశారు. కాబట్టి ఈ ఎఫ్టీఈ సిస్టమ్ అనేటువంటి దాన్ని పూర్తిగా మనం వ్యతిరేకిస్తున్నాం. సిఐటియుగా పర్మనెంట్ వ్యవస్థ ఉండాలని చెప్పేసి మనం కోరుకుంటున్నాం, ఉద్యోగ భద్రత ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఎఫ్టీలకు ఏముంటుంది? 2 ఏండ్లో, 3 ఏండ్లో, 4 ఏండ్లో, 5 ఏండ్లో పనిచేసిపోతే తర్వాత ఇంటికి పోవాల్సిందే, గ్రాడ్యుయేట్ ఇస్తారు అంతే, అంతకుమించి ఏమి దొరకదు. కాబట్టి జాబ్ సెక్యూరిటీ లేకుండా చేసి మొత్తం ఉద్యోగ వర్గానికి నష్టం చేసేటువంటి నిర్ణయం చేసినటువంటి బిఎంఎస్ కానీ, లేబర్ కోడ్లకు అనుకూలంగా ఉన్న బిఎంఎస్ని కానీ, అలాగే ఈ యొక్క స్టాండింగ్ ఆర్డర్స్లో అనేక మార్పులు చేసి కార్మికులకు వ్యతిరేకంగా చేసినటువంటి ఐఎన్టీయూసీ కానీ, ఈ రెండు సంఘాల వల్ల ntpc ఉద్యోగులకు ఏమాత్రం మేలు జరగదు. ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థగా ఉన్నటువంటి NTPCని ప్రైవేటీకరించడానికి, వాటాలు విక్రయించడానికి కేంద్ర ప్రభుత్వం సీరియస్గా ప్రయత్నం చేస్తూ ఉంటే ఏనాడు కూడా మాట్లాడకుండా, వ్యతిరేక ఉద్యమాలు చేయకుండా పలకరించకున్నటువంటి సంఘాలు ఇవి. కాబట్టి NTPCని కాపాడుకోవాలి, NTPCలో ఉద్యోగుల హక్కులు కాపాడుకోవాలి, లేబర్ కోడ్లను మనం వ్యతిరేకించాలి. అలాగే రోజువారీ సమస్యలపైన అవినీతి లేకుండా పరిపాలన కొనసాగాలి. నేషనల్ బైపార్టైట్ కమిటీలో ఒక సిఐటియుకు ప్రాతినిధ్యం లభిస్తే తప్పకుండా మెరుగైనటువంటి వేతన ఒప్పందం జరగడానికి కూడా అవకాశం ఉంటుంది. గతంలో మా దేవరాయ గారు వాళ్ళందరూ చేసినటువంటి అనేక ఒప్పందాలు మీరందరూ చూసే ఉంటారు. కాబట్టి సిఐటియు పట్ల సానుకూలంగా మీరు ఆలోచన చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను.
ముఖ్యంగా రేపు 25వ తేదీన జరిగేటువంటి ntpc ఎన్నికల్లో యునైటెడ్ ఎంప్లాయీస్ యూనియన్ CITUకి సంబంధించిన స్టార్ గుర్తు మీద మీరందరూ కూడా ఓట్లు వేయాలని, సంస్థ రక్షణ కోసం, మీ భవిష్యత్తు కోసం, అవినీతి రహిత పరిపాలన కోసం, మెరుగైన వేతన ఒప్పందం కోసం, భవిష్యత్తులో భారత కార్మికోద్యమాన్ని రక్షించుకోవడానికి labour కార్డులను వెనక్కి కొట్టడం కొరకు కూడా ఈ ఎన్నికలు ఉపయోగపడతాయి. కాబట్టి మీరందరూ కూడా దయచేసి CITU వైపు ఆలోచన చేసుకుని ఓట్లు వేస్తారని చెప్పి మీ అందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.